జాగృతి నవంబరు 24 సంచిక నుంచి ఖాద్రి పుణ్యక్షేత్రం యొక్క విశేషాన్ని తెలుసుకుందాం. అనంతపురం జిల్లాలోని ఖాద్రి క్షేత్రం కదిరిగా నామాంతరం చెందింది. ఇప్పుడు ఖాద్రి అంటే మనకు తెలియదు, కదిరి అంటే తెలుస్తుంది. అది ఒక పెద్ద పుణ్యక్షేత్రం అని, నారసింహ పుణ్యక్షేత్రం అని కదిరి అంటే వెంటనే గుర్తొస్తుంది మనకి. ఖా అంటే విష్ణు పాదం, అద్రి అంటే పర్వతం. అంటే విష్ణు పాదం మోపిన ప్రాంతం ఇది. అంటే ఈ పర్వతం మీద విష్ణువు తన పాదాన్ని మోపాడనమాట. అందుకనే ఖాద్రి అని పేరు వచ్చింది. ఆ తర్వాత వ్యవహారంలో అదే కదిరిగా రూపాంతరం చెందిందనమాట. అందుకని కదిరి కదిరి అంటూ ఉంటాం. చాలామంది అనంతపురం జిల్లా వెళ్తే తప్పకుండా ఆ కదిరి నరసింహస్వామిని దర్శనం చేసుకుంటారు. ఇది కూడా ముగ్గురు రాజులు దీన్ని చాలా అభివృద్ధి చేశారు. 30 ఏళ్ల వ్యవధిలో, అలాగే 60 ఏళ్ల వ్యవధిలో జరిగింది అది సుమారుగా. ఇక్కడ స్వామివారు ప్రహ్లాద సమేతంగా దర్శనమిస్తారు. ప్రహ్లాద వరద నరసింహుడుగా ఈయన పూజలు అందుకుంటున్నాడు. హిరణ్యకశిపుని తునాతనుకలు చేసినట్లు అష్టబాహులతో స్వామివారు దర్శనమిస్తారు ఇక్కడ. దీనికి భృగుతీర్థం అనే పేరు కూడా వచ్చింది. ఎందుకంటే భృగు తపస్సు చేసుకున్నటువంటి చోటు అనమాట. భృగు మహర్షికి స్వామివారు ఆయన తపస్సులు కనపడి నా ఉనికిని తెలియజేయబోయా అన్నారట. అందుకని ఆ మహర్షి ఏం చేశారంటే వసంత ఋతువులో ఆయన విగ్రహాన్ని వెలికి తీశాడు, ప్రతిష్ఠించాడు. వసంత ఋతువులో చేశాడు కాబట్టి వసంత వల్లభులుగా నామకరణం చేశారట భృగు మహర్షి ఆయనకి. ఇది ఒక కథనం అన్నమాట. తర్వాత మూల విరాటకు అభిషేకం చేసిన తరువాత వక్షస్థలం నుంచి స్వేదజలం వస్తుందట. దాన్నే భక్తులు తీర్థంగా స్వీకరిస్తారట. ఇక్కడ ప్రహ్లాదుడు సహా దేవతలు శ్రీహరిని స్తుతించడం వల్ల దీనికి స్తోత్రాది అని పేరు కూడా వచ్చింది ఈ కదిరికి. దీనినే కదిరికొండ అంటారు. నరసింహుడు ఆగ్రహావేశాలతో ఈ ప్రాంతానికి వచ్చాడని, వచ్చి అక్కడి క్రూర జంతువులను వేటాడటంతో వేటరాయుడిగా కూడా ప్రసిద్ధుడయ్యాడు నరసింహస్వామి. అదే జన వ్యవహారంలో వేటరాయుడల్లా బేటరాయుడుగా మారింది. ఈ బేటరాయుడినే కాటమరాయుడని పేరు. కాటమ అంటే వనం, అడవి, వనం కాదు అడవి. కాబట్టి బేటరాయుడల్లా కాటమరాయుడు, కాటమ అంటే అడవి కాబట్టి కాటమరాయుడు అయ్యాడు. ఇక అడవికి అధిపతి ఎవరు? మృగరాజు, సింహం. అలాగే కాద్రి చండ్ర చెట్టు మూలాల్లో స్వయంభువు. కాద్రి అంటే చండ్ర అని పేరు కూడా ఉంది. అందుకని ఈ చండ్ర చెట్టు మూలాల్లో స్వయంభువుగా వెలిశాడు ఈయన. వేదారణ్యమైన ఈ ప్రాంతంలో కదిరి చెట్లు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. అందుకు కూడా కాద్రి కద్రి అనే పేరు వచ్చిందని. చెన్నకేశవ స్వామి ఇక్కడ క్షేత్రపాలకుడు. ఇక్కడ స్వామివారి పుష్కరిణిని భృగుతీర్థం అని కూడా వ్యవహరిస్తారు. ఇది కూడా ఈ క్షేత్రం చుట్టుపక్కల ఇది కాకుండా ఇంకా ఈ క్షేత్రం చుట్టుపక్కల వ్యాస, పాండవ, కుంతి, ద్రౌపది తీర్థాలు కూడా ఉన్నాయి. ఆ పేర్లు వచ్చినాయి అక్కడాటికి. ఈ ఆలయ నిర్మాణం 3 దశల్లో జరిగిందని చరిత్ర ఆధారాలను బట్టి తెలుస్తోంది. బుక్కరాయలు పనుపు కుమారుడు అంటే పెంపుడు కుమారుడేమో కంపరాయలు అని ఉన్నాడు. ఆయన 1353వ సంవత్సరంలో మొదటి దశ నిర్మాణం చేపట్టాడు. ఆ తరువాత అలాగే 1386లో అంటే 1353 నుంచి 86 అంటే సుమారుగా 33 సంవత్సరాలు మళ్ళీ కంపరాయలు ప్రారంభించిన తర్వాత మొదటి దశ అయిపోయిన తర్వాత రెండవ దశ 33 సంవత్సరాల తర్వాత మొదలయ్యి, అలాగే 32 సంవత్సరాల పాటు హరిహరరాయలు ఏలినప్పుడు రెండో దశ నిర్మాణం జరిగింది. ఇక 1509 నుంచి 1529 అంటే 20 సంవత్సరాల మధ్యకాలంలో ఒక 20 సంవత్సరాల పాటు శ్రీకృష్ణదేవరాయలు మూడవ దశ పనులు ఇక్కడ చేపట్టాడు. అంటే 3 దశలుగా ఇది అభివృద్ధి చెందిందనమాట. అంటే 1353 నుంచి 1529 సుమారుగా ఒక 170 సంవత్సరాల మధ్యలో కొద్ది కొద్దిగా 3 దశల్లో ఇది అభివృద్ధి చెందింది. కాబట్టి కదిరి అంటే కా అంటే పాదం, అద్రి అంటే కొండ. విష్ణు పాదము ఆ కొండ మీద మోపాడు కాబట్టి దీనికి కాద్రి అని పేరు వచ్చింది. ఇక్కడ ప్రహ్లాద సమేత నరసింహస్వామి మనకి దర్శనమిస్తాడు. స్వస్తి.